హాయ్, హలో, నమస్తే. Welcome to my channel SP natural vlogs. నేను మీ సీత. కట్ చేస్తే ఈరోజైతే హార్వెస్ట్ ఉందండి. హార్వెస్ట్ నేను మొన్న ఈ మధ్యన గులాబీ చెట్టు తెచ్చా కదండి, ఒక కొమ్మ అయితే ఇరిగింది. ఇరిగిన కొమ్మ వేస్ట్ ఎందుకు చేయాలని ఇలా ఒక చిన్న కుండీలో మట్టి పోసేసి అలా అయితే పెట్టేశా. ఎంత బాగా ఎగురొచ్చండి, దానికి ఒక మొగ్గ కూడా వచ్చింది. ఇక ఫస్ట్ అయితే పొంగలోనే ఆ కుండీలోనైతే నీళ్ళు పోసా. ఎప్పుడైనా సరే మనం అండి కుండీల్లో నుంచి కానీ గ్రో బ్యాగుల్లో నుంచి కానీ పెద్ద పెద్ద కుండీల్లో నుంచి కానీ ఒకలా వేరేగా మొక్క వేసుకోవాలంటే నీళ్ళు పోసేసి కాసేపు అలా ఉంచేసామంటే ఇక మంచిగా నానిద్ది. నానిన తర్వాత మనకి వేళ్ళు కదలకుండా మంచిగా అయితే వచ్చేసిద్ది, నాటుకుంటుంది. ఇక కట్ చేస్తే ఇక ఇదంతా హార్వెస్ట్ అంతా చేసేసరికి ఈ మొక్క అయితే నాటుకుంటుందని ఫస్ట్ అయితే నీళ్ళైతే పోసాండి. అసలుకి నేను గార్డెనింగ్లోకి వస్తే అండి పురుగులు, అసలుకి ఈ వర్షానికో ఏమో యమ పురుగులు వచ్చేసాయి. ఏం పురుగులో ఏమో అసలు హార్వెస్ట్ చేస్తున్నాననే కానీ ఎక్కడ ఏం పురుగు ఉందని చూడటం సరిపోతుంది. ఒక్క పురుగు ఉన్నా కూడా గార్డెనింగ్ అంతా వేస్ట్ అయితే చేసేదని నాకైతే తెలుసండి. ఎందుకంటే ఇప్పుడు దాదాపు 2-3 సంవత్సరాల నుంచి గార్డెనింగ్ చేస్తున్నా కాబట్టి. ఇక్కడైతే టమాటాలండి, ల్యాండ్లో కూడా టమాటాలు ఉన్నాయి, టెర్రస్ మీద ఉన్నాయి కొంచెం హార్వెస్ట్. ఈరోజు ఇంత హార్వెస్ట్ అయితే అనుకోలేదు, రకరకాల కూరగాయలు వచ్చేసాయి మన గార్డెనింగ్లో. చిన్న హార్వెస్ట్ అయినా సరే అండి మన ఫ్యామిలీకి చాలు. నాకు మేము ఇంట్లో ఏం తింటామో అవైతే ఎక్కువ పండించుకోవడానికి ట్రై చేస్తున్నాం. మాకు సంవత్సరం తరబడి ఏదైనా అవసరం ఉంది అనుకుంటే అది పండిస్తాం. పసుపు కానీ, నేను ఇప్పుడు చామదుంపలు ఎక్కువ తింటా, ఆ చామదుంపలు కానీ లేకుంటే గన్సుగడ్డలు కూడా అండి. అంటే చామగా అదే గన్సుగడ్డలు అని అంటాం, ఇంకా వేరేగా ఏదో అంటాం కానీ గుర్తులేదు. గన్సుగడ్డలు కూడా బాగా తింటా. ఈసారి సంవత్సరం అయితే బోల్డన్ని వచ్చేస్తాయని ఒక కాన్ఫిడెన్స్. వంకాయలు కానీ టమాటాలు కానీ మిక్స్డ్ కూరలు, గ్రేవీ కూరలు అయితే ఎక్కువ తింటాం. ఈ మధ్యలో అయితే వంకాయలు అస్సలు కాయట్లేదు, ఎందుకనో. చెట్లు అయితే పెరుగుతున్నాయి. అందుకనేనండి ఎప్పుడైనా సరే నేను ఒక్క చాటైన వంగ చెట్లు అయితే అక్కడోటి అక్కడోటి వేసుకుంటూ ఉంటా. అంటే ఒక్కటి వేస్తే చాలు మనకి బోలెడన్ని కాయలైతే ఇస్తుంది. కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదండి ఒక మాట చెప్పాలంటే. ఎందుకంటే ఎప్పుడు కాడ తొలిచే పురుగు వస్తుందో దాన్ని కాడ మాత్రం తొలిచిందంటే అండి పైన ఒక కుళ్ళుడాలుగా వచ్చేసేసి చెట్టే చనిపోతుంది. ఇక 3 చెట్లు వేసాయి, ఇక్కడ ఒకటి, ఎంట్రన్స్లో ఒకటి, అరటి చెట్లు అమ్మట ఒకటి, 3 చెట్లు అయితే వేసాయండి ప్రస్తుతం. 3 చెట్లు ఇప్పుడు స్టార్ట్ అయిపోయాయి. ఇక వంకాయలే వంకాయలు. ఎప్పుడైనా సరే నేను అదే చెప్తూ ఉంటా, అక్కడ చాలా అని. కానీ మునుపు సంవత్సరం అయితేనండి అది వరికేసా 2 చెట్లకి 2-3 కేజీలు అట్లా వచ్చేసాయి. కానీ ఈసారి అట్లా కాదండోయ్, అస్సలకి కాయట్లా. టమాటాలు వంకాయలు బెండ చెట్లు కూడా అన్నీ తీసాండి. ల్యాండ్లోనైతే చాలా పని చేశా, కానీ ఈరోజు హార్వెస్టే ఎక్కువ చూపిస్తూ ఉంటా నేను. హార్వెస్ట్ ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి ఇష్టమైద్దండి. ఒకళ్ళ వాళ్ళు పెంచుకోలేకపోయినా సరే మనం కూడా పెంచుకున్నాం, ఒక చెట్టు మీద చేసుకోసిన ఫీలింగ్ అనేది ఉంటుందని నేను ఎక్కువ షేర్ చేస్తూ ఉంటా మన వాళ్ళకి మాత్రం. ఇక్కడ ఒక వంగ చెట్టు ఉంది. ఆ వంగ చెట్టు కూడా <clears throat> 2-3 కాసాయండి. అది మాత్రం బయట నుంచి కొనుక్కొచ్చిన చెట్టు, బాగానే కాసింది అది కూడా. ఇది మాత్రం పోయిన సంవత్సరం ఉందండి. ఇక్కడైతే బోలెడంత పసుపు చెరుకు గంసిగడ్డల తీగ ఉన్నా కూడా ఇక్కడ ఒక 5-6 కాయలైతే వచ్చేసాయి. పోయిన సంవత్సరం చెట్టు అండి, ఇంకా కాస్తూనే ఉంది. అట్లా ఉంటుందండి ఆర్గానిక్లో పండించడం అంటే. ఒక్క చెట్టు ఇగురు వచ్చినా సరే అండి. కానీ పోయిన సంవత్సరం గుత్తి వంకాయలు ఉండేయండి, ఒకళ్ళు ఇచ్చారు పాపం. అసలుకి ఇత్తనాలు పోయినాయి, కాయ పోయింది, చెట్టు పోయింది. అట్టుంటుందో మనం అంతో ఏదైనా పండించామంటే దాని జోలే పట్టించుకోం. ఇక్కడైతే ఇక టమాటాలు ఇవన్నీ కోసేసైతే ఎప్పుడు చూసినా గోడ మీద పెడతారు. ఎందుకంటే ఇదంతా తిరిగి వెళ్ళేసరికి కరెంట్ తీగలు ఇవన్నీ దాటుకుంటూ వెళ్ళాలి కదా అని అన్నట్టు పెడుతూ ఉంటామా. కమెంట్ చేశారండి ఇది కూడా భలేగా. మన వాళ్ళు భలే స్మార్ట్గా ఉంటారండి యూట్యూబ్ చూసేవాళ్ళు మాత్రం. ఇక ఇక్కడైతే వంగ చెట్లు అండి. చెట్లు చూడబోతే చిన్న చిన్నగా ఉన్నాయి కానీ బాగానే హార్వెస్ట్ వస్తున్నాయి. వారానికి మినిమం పావు కేజీ పైనే వస్తున్నాయి. మొన్న కోసినవి ఇంకా ఉన్నాయి, ఒక 20 పచ్చిమిరపకాయల దాకా బాగానే ఉన్నాయి. ఇక్కడ ఇప్పుడు కూడా ఇందులో అండి కొన్ని ఘాటుగా ఉన్నాయి, కొన్ని అయితే అసలు కారం లేకుండా ఉన్నాయి. ఇక అన్నీ అయితే కవరప్ చేస్తున్నా. కానీ నేను ఒక మళ్ళీ వేసిన పంట వచ్చిన పంట ఇంకో మళ్ళీ రావట్లే, అదే చూస్తున్నా ఎలా అసలు కానని. ఈ మధ్యన అయితే అరటి చెట్లు కొట్టేసినవి ఇందుట్లో వేసేసా. వేస్తే ఇప్పుడే కొంచెం బాగున్నాయి. మిర్చికి రోగం వచ్చింది కానీ అయినా కాస్తూనే ఉన్నాయి. ఒక లిక్విడ్ ఇస్తా అండి మిర్చికి, ఇట్లా ముడత రోగం వస్తే దాన్ని కూడా చూడాలి. చాలా రకాల మిర్చి అయితే ఉన్నాయి కదా, ఈసారి మాత్రం ఏ లిక్విడ్ ఇస్తానో మీకు షేర్ చేస్తానండి. నేను ఎక్కువ అయితే ఇచ్చేది ములకాకు 2 రోజులు డైల్యూట్ చేసిన తర్వాత ఇచ్చేస్తాను. అదే ట్రై చేద్దాం, ఏదైనా ఇంకా కొత్తగా ఏమైనా ఉన్నాయేమో చూసేసి. నేను ఏమైనా చేయాలి అనుకుంటే ముడతకి కొన్ని చూస్తా అండి, నా ఆర్టికల్స్లో కానీ లేకుంటే గూగుల్లో కానీ అడుగుతూ ఉంటా, ఎట్లా తెలుసుకుంటా. ఇక్కడైతే ఇక హార్వెస్ట్ అయితే చేయటం అయిపోయిందండి. అంతలోకే ఈ గులాబీ కొమ్మలోకి కుండీలోకి నీళ్ళు పోసా కదా. ఇక్కడైతే ఇక ఇలా ఇలా అని అంటే అండి మట్టి మాత్రం ఇట్టే ఊడొచ్చేసిద్ది. మనం ఎప్పుడైనా సరే చెట్టు పీకేసే కన్నా ఇలా మట్టితో చూడండి, ఆ కుండీలో ఎంతో మట్టి లేదు, వేళ్ళు మాత్రం మంచిగా స్ప్రెడ్ అయిపోయాయి. ఇక గుంట తీసిన దాంట్లోకి అయితే నేను ఎప్పుడైనా నీళ్ళు పోయినండి. ఎప్పుడైనా సరే చెట్టు వేసిన తర్వాత నీళ్ళు పోస్తాను. ఏంటంటే మనం పైన వేసిన మట్టి అంతా దాంట్లోకి నీళ్ళ ద్వారా వెళ్ళిద్దని నాకు అది ఆలోచన. కొంతమంది నీళ్ళు పోసాక గుంటలో అలా అయితే వేస్తూ ఉంటారు. నేను మాత్రం చెట్టు వేసిన తర్వాతే నీళ్ళు పోస్తా. అది నా అంట రివర్స్ చేస్తూ ఉంటా ఒక్కోసారి. కొంతమంది ఇలా కూడా చేస్తారండి. నా ఆలోచన అయితే అది. మనం ఇలా చెట్టు వేసిన తర్వాత పోస్తే అండి ఇక్కడైనా మనకి అవి మట్టి పోకున్నా సరే ఈ నీళ్ళ ద్వారా కరిగి మట్టి అయితే ఉంటుంది, గాలి పోకుండా చెట్టు చనిపోకుండా ఉంటుంది. ఇక ఈరోజైతే ల్యాండ్లో బాగానే హార్వెస్ట్ అయింది. బెండకాయలు, వంకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు. బెండకాయలైనా ఏమైనా సరే కొంచెం కొంచెం క్వాంటిటీలో అయింది. మా ఇద్దరికైతే ఒక పూటకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. చాలా బెండకాయలు అయితే చాలా పెద్ద సైజులో వస్తున్నాయి. టెర్రస్ మీద కూడా ఉన్నాయి. ఒక కుండీలో ఎలా పెంచుతారో చూద్దాం అక్క నేను ఒక వేయండి అని అంటే వేసాండి. అక్కడ కూడా కుండీలో కూడా వచ్చేసాయి. ఇవి కూడా కోసేద్దాం. టెర్రస్ మీదకి వెళ్ళిపోదాం ఇక. ఇక్కడైతే ఇక ఇవన్నీ అటు సర్దుకొని టెర్రస్ మీదకి వచ్చేసాం. కట్ చేస్తే టెర్రస్ మీద కూడా సొరకాయలు చూడండి ఈసారి. అసలు ఎక్కడ చూద్దామన్నా ఇదివరకు 2 ఉండేవి, ఇప్పుడు 4, 3 అట్లా గుత్తులు గుత్తులుగా అయితే కాసేస్తున్నాయి. నాకైతే ఆశ్చర్యం అనిపించింది. అక్కడ 3, ఇక్కడ 1, 4. ఇంకా ఇటు ఇక్కడైతే ఆకుచాటును ఉంది, అవతలేపుకుంది, కాని రావట్లే. ఎంత ట్రై చేశాను వీడియో తీద్దామని, అయినా సరే అవతలేపుకుంది. ఇది సాయంత్రం వేళ చేసిన హార్వెస్ట్ అండి. చూడండి 5. ఇక్కడ దాదాపు చిన్న చిన్న పిందెలు ఒక 5-6 ఉన్నాయండి. 6, 7, అవతలైపు 8, 9, 9 ఉన్నాయండి. అసలుకి ఇది కాయలు పెద్ద అయితే కావా అని ఒక చిన్న డౌట్. ఇక ఇక్కడైతే 5 కాయలు ఉన్నాయండి. 3 కాయలు అయితే చిన్నవైన కోస. ఎప్పుడైనా సరే మనం టెర్రస్ మీద పెంచుకునేటప్పుడు, కుండీల్లో పెంచుకునేటప్పుడు ఇలా చిన్న సైజ్ అయినా ఏమైందండి, ఇవి 3 అయితే కోసేసా. ఒక దోసకాయలాగా అనిపించాయి. ఇక్కడ కూడా టమాటాలు ఉన్నాయి, టమాటాలు కూడా కోసేసా. ఇవి రోజు దీన్ని క్యాబేజీ పువ్వు అంటారా, క్యాలీఫ్లవర్ అంటారా, నాకు ప్రతిసారి డౌటేనండి. అవి రెండిట్లో డిఫరెంట్ అంటే తెలుసు, పువ్వు అలాగ ఉంటుంది, ఇది కూడా పువ్వు అలానే ఉంటుంది, కానీ క్యాబేజీ క్యాలీఫ్లవర్ అని తేడా అనిపించదు నాకైతే. అది ఇక్కడైతే కోసేస్తున్నా. దీనికైతే ఒక టిప్ చెప్తా అండి. ఇది రెండింటికి ఓ టిప్ చెప్తా. వీటి ఆకులు ఉన్నాయి కదా, ఆకులు మనం కోసినామంటే భూమిలో పెడితే దానమ్మటి మొక్కలు అనేవి వస్తామండి. ఆ మొక్కల ద్వారా కూడా మనకి ఇలా పూలు వస్తాయి. నేను పెంచా, ఈసారి కూడా ట్రై చేద్దామని ఇలా కోసిన తర్వాత పువ్వు అనేది కోయటం లేట్ అయిపోయి చాలా విచ్చుకొని అయితే పోయింది. ఇక్కడైతే వీడియో తీయటం చేత హ్యాండ్తో అయితే తీస్తున్నా, కొంచెం గజిబిజిగా ఉంది. ఇగోండి ఇక్కడ అదే చేస్తున్నా. ఇక్కడైతే పై పై ఆకులన్నీ తీసేసి మొక్కల కోసం ఇలా ఆకులు పెడుతున్నా. ఇది క్యాబేజీ పువ్వుకి మంచి ఆప్షన్ అండి. మనకి విత్తనాలు లేకున్నా, మొక్కలు లేకున్నా, మనం బయట నుంచి పువ్వు తెచ్చుకున్నా ఇలా ఆకుతో ఇలా పెట్టామంటే ఆకు అమ్మటి కంపల్సరీగా వచ్చిద్దండి ఏదో ఒకటి, కానీ మనం పెట్టేదాన్ని బట్టి ఉంటుంది. నేను కొంచెం లోతుగా పెట్టేసేసి ఇవి ఎలా వచ్చాయి కూడా షేర్ చేస్తాను. నేను ఒక 10 పెట్టా, ఇక్కడ ఒక 5 పెట్టా. ఇది మీకు కూడా యూజ్ అయిద్దని చిన్న వీడియో అయితే షేర్ చేస్తున్నా. అసలుకి నాకైతే మనకు చాలా వచ్చాయి. వీటి నుంచి పూలు వస్తాయి అనుకోవచ్చు, కంపల్సరీగా పూలు వస్తాయండి మనం వేస్తే. నేను మన ఎండాకాలం కూడా క్యాలీఫ్లవర్ అయితే పండించా. ఇక్కడ ఇక వేయటం అయిపోయింది. కొంచెం లైట్గా అయితే నీళ్ళు పోద్దామని ఇవన్నీ అయితే పక్కన పెట్టేసా. ఇక్కడ ఒక గులాబీ మండ నాటా అండి, అదైతే ఇంకా బాగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇక లైట్గా అయితే నీళ్ళు పోసేసేసి, ఎప్పుడైనా సరే మనం ఒకటి ప్రయత్నిస్తేనేనండి సక్సెస్ అవుతామా లేదా అన్నది. ముందరే మనకు డౌట్ ఉంటే అస్సలు కుదరదు, గార్డెనింగ్లో అయితే అస్సలకే కుదరదు. ఇక కిందకైతే వచ్చేసాయండి. కట్ చేస్తే టెర్రస్ మీద పువ్వు ఒకటి, గుమ్మడికాయ లాంటి సొరకాయలు ఒక 3 అయితే కోసేసాం. బాగానే ఉన్నాయండి, ఒక కేజీన్నర అయితే దాకా అయితే. ఇక ఇక్కడైతే బెండకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు కొన్ని అయితే హార్వెస్ట్ చేసా. వంకాయలండి, చిన్న హార్వెస్ట్ అనిపించింది కానీ ఒక చిన్న ఫ్యామిలీకి ఇవి సరిపోతాయండి. 2-3 రోజులు మేమైతే ఎక్కువ కూర తింటాం కాబట్టి మాకు 2 రోజులు అయితే సరిపోతాయి. సొరకాయలు ఒక రోజు, అవన్నీ ఒక రోజు. అంటే ఎలా చేస్తానో ఏంటో అని అనుకోవచ్చు. చిన్న చిన్నవైనా సరే 2 కూరలు చేస్తా అండి. మా ఇంట్లో ఒక కూర కుదరదు, అందుకని నేను ఇంత వివరంగా చెప్తున్నా. గ్రేవీ కూర అలాగైనా ఓకే, లేకుంటే వేపుడు కూర అలాగైనా ఓకే. ఇక్కడ ఇక అన్నీ అయితే సర్ది పెట్టుకొని లోన పెట్టేసేద్దాం. మళ్ళీ సాయంత్రం అయితే చెట్లకు నీళ్ళు పెట్టేది ఉందండి, చాలా రోజులు అవుతుంది కదా. కొంచెం పగులైతే వేడిగా ఉంటుంది, సాయంత్రం మాత్రం చల్లబడిపోతుంది, చూడాలి. ఇక కట్ చేస్తే ఉదయం అయితే మన గార్డెనింగ్లో ఇన్ని పూలు పూస్తున్నాయండి. అసలు చూడండి, ఉదయం పూజ కోసం ఇన్ని పూలు కోసుకొస్తున్నా. అసలుకి నేను పెందలాడి పూజ చేసిన రోజైతే కొన్ని పూలు కోసుకొచ్చి పూజ చేస్తే నా మనసు ప్రశాంతంగా అనిపించదు. ఇంకా 7:30 అలాంటప్పుడు తెల్లారిన తర్వాత ఇలా వెళ్ళి పూలన్నీ కోసుకొచ్చుకొని దేవుడికి అయితే అలంకరించుకుంటా అండి. ఇన్ని పూలు చెట్లకు ఉంటే వేస్ట్ అవుతాయి కదా, దేవుడికి పెట్టినా కూడా మనకు కొంచెమైనా పుణ్యం వచ్చిందండి. ఇదండి వీడియో. నచ్చితే లైక్ కొట్టండి, నచ్చుకున్నా కూడా లైక్ కొట్టండి.